అరెస్ట్ చేస్తున్నాడు.
అలా ఉంది బాబు. ఎక్కడ నాకు జస్ట్ ఇంటికి అంతే. అదేంటి మీరు నాలుగు కళ్ళతో చూడాలి అబ్బాయి.
తేలిగ్గా లాగమని.
పెట్టుకోండి, దగ్గర పెట్టుకోండి, దగ్గర పెట్టండి. చల్లలాగా అలా పెట్టండి.
తక్కినట్టు వెళ్ళిపోవాలి.
మింగేయాలి బాబా, ఏం చేస్తా బాబా,
వెళ్ళిపోవాలంటారు.
మింగేయాలి.
3487. ఏం పట్టట్లేదు.
లాక్కుంటుందిలేండి బాబు, బాగానే లాక్కుంటుంది. ఒకటి ఏడిపించేది ఏమో.
బెజ్జలు పెద్ద అయిపోయింది చూసుకోండి మరి.
వాయిస్ వస్తారా తీసుకోండి. గడ్డిమేటిలో పాము ఉందని నాకు సమాచారం అందించారండి. సమాచారం మేరకు ఇక్కడ గడ్డిమేటి కాడికి వచ్చి చూస్తే సుమారు ఇది ఒక 70 సంవత్సరాల పాము అండి. ఇది ఎప్పటి నుంచో పూర్వం నుంచి కూడా ఇక్కడ ఈ దెబ్బ మీద తిరుగుతుందని అక్కడ ఉన్న చంద్రరావు గారు అయ్యి కూడా చెప్పడం జరిగిందండి. అలాగే గడ్డి అంతా పక్క తొలగించి పామును ఎలాగైతే చాకచక్యంగా డబ్బాలో బంధించడం జరిగింది. అలాగే ఇది బాగా పెద్ద పాము కాబట్టి ఈ పామును కూడా దూరంగా విడిచిపెడతామండి. ఎందుకంటే ఇప్పుడు ఈ శీతాకాలం ఎక్కువ పాములన్నీ కూడా గడ్డిమేటల్లోని అలాగే ఇంట్లో కూడా ఎక్కువ దూరుతూ ఉంటాయండి. ఎందుకంటే వెచ్చగా ఉన్న ప్లేస్ ఎక్కడ ఉంటే అక్కడికి పాములన్నీ కూడా ఎక్కువ చొరబడతాయి. ప్రజలందరూ కూడా ఈ పాముల పట్ల చాలా అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటున్నాను.